అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. మిర్చి పంట, మిర్చి తోట పరిస్థితులు గత ఇరవై రోజుల నుంచి కూడా ఆగని వర్షాలు, అంతంత మాత్రమే మిర్చి పంటలు. పొజిషన్ చూస్తే తుఫాన్ మీద తుఫాను. ఈ తుఫాన్ ఎఫెక్టు మిర్చి పంటపై ఉందా? ఎంత శాతం ఈ మధ్య కురిసిన వర్షాలకి పంట కూడా కొంత నష్టం వాటిల్లిందని, కొంత వైరస్ వచ్చిందని చెప్పేసి అంటున్నారని చెప్పేసి కొంతమంది మన రాష్ట్రంలోనే అటు కర్నూలు కాడి నుంచి ఇటు కృష్ణా జిల్లా దాకా కొంతమంది ప్రకాశం కానీ పల్నాడు కానీ రైతు సోదరులు అడుగుతున్నారు, మీ ఏరియాలో ఏ విధంగా తుఫాను ప్రభావం చూపుతుంది, పంటకు వైరస్ వచ్చిందా, పంట పరిస్థితులు ఏంది? ఇప్పుడు వచ్చిన అతిపెద్ద తుఫాను అంటున్నారు, మొంథా తుఫాను, దూసుకొస్తున్న తుఫాను, దీనివల్ల పంటకి బాగా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితులు ఉందా అని చెప్పేసి కొంతమంది మన రాష్ట్రాల్లోనే వివిధ జిల్లాల నుంచి అడుగుతున్నారు. కొంత తెలంగాణ నుంచి కూడా కొంతమంది అక్కడి నుంచి రైతులు కూడా ఫోన్ చేసి పరిస్థితులు ఏంటి, మీకెళ్ళి వైరస్ ఉందా, మీకెళ్ళి తుఫాను ప్రభావం ఉందా, పంట నష్టానికి ఏమన్నా వాటిల్లిందా అని చెప్పేసి కొంతమంది అడగటం జరిగిందండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్తే ఇప్పుడున్న ఐఎండి రిపోర్టు ప్రకారం ఇప్పుడు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అతి పెద్ద తుఫానుగా చెప్తున్నారండి. ఇరవై ఆరు, ఇరవై ఏడు సాధారణంగా అక్కడక్కడ వర్షాలు పడ్డా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మాత్రం బీభత్సమైన తుఫాన్ అని చెప్తున్నారు. ఆల్రెడీ నేను కొంతమంది రైతులకు కూడా అటు తెలంగాణ వైపు కావచ్చు, మన రాష్ట్రంలోని వివిధ జిల్లాలకి ఫోన్ చేసి కర్నూలు కాడి నుంచి కర్నూలు వైపు రైతుల్ని, అటు ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు చుట్టుపక్కల పరిధి, కృష్ణా జిల్లా అందరినీ కూడా కనుక్కున్నప్పుడు ఆల్రెడీ ఈ వర్షాలకి కొంత పంట నష్టం, అంటే బాగా కాదు, కొంత ఒక టెన్ పర్సెంట్, వందకి పది పైసలు, రూపాయికి పది పైసలు చొప్పున బాగా కొన్ని పొలాల్లో, గుంతలున్న పొలాల్లో నీరు నిలబడి ఆకు ఎర్రగా మారిందని, కొంత ఈ నవం అక్టోబర్ నెలాఖరికి నుంచి కొంత కాయలు, కొంత పిందెలు, కొంత పూత కొన్ని ఏరియాలలో, కర్నూలు ఏరియాలలో ఎక్కువగా పూత ఇవన్నీ బాగా వస్తాయండి. అటు ఏరియాలో పూత రాలిపోయిందని, ఇటు ప్రకాశంకి వెళ్ళి కూడా కొంత పొలాల్లో నీరు నిలబడి పొలం ఎర్రబారింది, ఆకులు వైరస్తో పాటు పూత కూడా రాలిపోయిందండి, మొక్కలు పడిపోయినాయి. ముందాడు వేసిన మొక్కలకైతే భారీగా కొంచెం నష్టం వాటిల్లిందండి ప్రకాశం అటు పల్నాడుకు కూడా. గుంటూరు వైపు కూడా కొంత వైరస్ ప్రభావం ఉంది. ఈ ముసురు కారణంగా వైరస్, దాంతోపాటు కొంత ఇటు కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్తో నష్టం వాటిల్లే అవకాశాలు ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఏంటంటే ఈ పరిస్థితి మిర్చి తోటలు అంతంత మాత్రమే అనుకున్నాం, ఒక పక్క వర్షం ప్రభావంతో పంటలు ఎలాగుండయి, పంటల పొజిషన్ ఏంటి, ఏమైనా తుఫాన్ ఎఫెక్ట్ ఉందా అని అడగటం కూడా జరిగింది వ్యాపారస్తులు. ఎందుకంటే వాళ్ళకున్న అవసరాలకి మిరగాయల కొద్దీ వాళ్ళు అడుగుతుంటారు, కొంత ఎఫెక్ట్ ఉందని చెప్పడం కూడా జరిగిందండి. నేను కూడా కొంత వాళ్ళని సంప్రదించి కూడా జరిగింది. అటు తెలంగాణలో కూడా ప్రతి ఏటా కూడా రెండు లక్షలకి టిక్కి రెండు లక్షల ఎకరాలకి వేసే పైన కూడా ఈ సంవత్సరం లక్షకి తగ్గింది కూడా. ఆ లక్ష ఆ గద్వాలు అటు ఏరియాలో అయితే బాగా తుఫాను ప్రభావంతో బాగా దాదాపు పది నుంచి ఇరవై శాతం వరకు మాకు నష్టం వాటిల్లిందని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. పోతే ఈ వారంలో కూడా గత దసరా కాడి నుంచి కూడా కొంతమేర అమ్మకాలు సేల్స్ బాగానే ఉంది. దీపావళి తర్వాత అమ్మకాలు కూడా కొంత ఈ తుఫాన్ ఎఫెక్ట్తో ఎక్స్పోర్ట్ పరంగా రవాణా పరంగా కూడా కొంత ఎక్స్పోర్ట్ కూడా అంతంత మాత్రమే. ఈ మూడు రోజులు కూడా సేల్స్ పరంగా చూసుకుంటే మార్కెట్లో ఒకరోజు బుధవారం నాడు ముప్పై వేలు టిక్కి అమ్మకాలు జరిగితే, గురువారం నాడు ముప్పై ఐదు వేలు, నిన్న శుక్రవారం కూడా ముప్పై నాలుగు వేలు టిక్కి మాత్రమే అమ్మకం జరిగింది. టోటల్గా అమ్మకాలు కూడా పడిపోయినాయి. ఈ తుఫాను కారణంగా కూడా కొంతమంది రైస్ సోదరులు కూడా అమ్మకాలకైతే సరుకులు పెడతల్లా కొంత ఇట్లా అయితే జరిగింది. టోటల్గా స్టాక్ చూసుకుంటే రిపోర్టు ప్రకారం ముప్పై ఎనిమిది లక్షల దాకా ఇంకా స్టాక్ ఉంది అని చెప్పింది. కొంత నేను కూడా రైతులకు ఫోన్ చేసి ఏమండి పంట పరిస్థితుల్లో ఏమన్నా కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందంటే పూత పిందె ఇవన్నీ కాయలు పూత మాత్రం రాలిపోతే మళ్ళీ రావటానికి కొంత టైం అనేది ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు ఒక నెల దాకా మళ్ళీ టైం తీసుకుంటుంది. ఇవన్నీ మళ్ళీ కోలుకునేసరికి కొంతమంది ఆల్రెడీ పంట వేయటానికి కూడా ఈ వచ్చే ఈ నెలాఖరికి నవంబర్ ఫస్ట్ కూడా కొంతమంది పొలం దున్నిపెట్టుకొని పొలం వేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఎప్పుడైతే తుఫాను ప్రభావం బాగుందనుకున్న వాళ్ళు కొంతమంది ఆగిపోయారండి. కొంతమంది నర్సరీలో మొక్కలు కొని కూడా ఆగిపోయారు. కొంతమంది వ్యవసాయ పరంగా దున్ని కూడా ఆగటం కొంతమంది రైతులు అయితే నేను ఫోన్ చేసి అడిగినప్పుడు ఇటు ప్రకాశం పల్నాడు వైపు మేము ఈ నెలాఖరికి పంట వేద్దాం అనుకున్నామండి. మొక్కలు కూడా తీసుకోవడం జరిగింది, పొలం దున్నడం జరిగింది. ఎప్పుడైతే తుఫాన్ అని చెప్పన్నారో ఈ తుఫాను ప్రభావం వల్ల పంట పంటకి లక్షల పెట్టుబడి ఖర్చు బాగా వస్తుంది. రెండు రెండున్నర లక్షలు మూడు లక్షల దాకా వెళ్తుందండి. నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మేము ఆగిపోవటం జరిగిందండి. తెలిసి తెలిసి చేయలేం కదా, అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టేదని చెప్పేసి కొంతమంది రైతులు చాలు చెప్పడం జరిగింది. కొంతమందిలో నేను కర్నూలు కూడా రైతులకు ఫోన్ చేశానండి. కొద్దో గొప్ప కొంతవరకు పర్లేదు కానీ ఒక టెన్ పర్సెంట్ కొంత పూతరాలిపోయిందండి, కొన్ని గాలికి మొక్కలు పడిపోయినాయి అని చెప్పేసి అటు ప్రకాశం, అటు నెల్లూరుకి వెళ్ళి, చిత్తూరుకి వెళ్ళి, నంద్యాల, ఇటు మన పల్నాడు వైపు కూడా కొంత పొలానికి ఒక రూపాయికి వందకి ఒక రూపాయి చొప్పున అంటే టెన్ పర్సెంట్ ఏదైనా ఒక టెన్ పర్సెంట్ వందకి ఎఫెక్ట్ అనేది వేసిందే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే దాంట్లో కొంత మేర పోయినాయండి తోటలు. కొన్ని తోటలు కూడా ఈ వైరస్ కారణంగా మీరు సోషల్ మీడియాలో చూసుంటారు, మొత్తం కూడా దున్నేయటం జరిగింది. ఏదేమైనా ఐఎండి రిపోర్టు ప్రకారం కొంతమంది చెప్పడం జరిగిందండి శాస్త్రవేత్తలు, అన్ని అన్ని పంటలకి దెబ్బే, కొంతమేర మిర్చి పంటలకు అనేది కొంత నీళ్లు కూడా నిలబడకుండా కొంతమేర చూడండి అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ తుఫాన్ అనేది భారీ తుఫాను, అతిపెద్ద తుఫాన్ అని చెప్పడం జరిగింది. రైతులు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మరొక టాపిక్తో రేపు మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.